Globe news twenty four by seven వార్తలకు స్వాగతం. పని ఎక్కువ వేతనం తక్కువ. Nirmal జిల్లా Nirmal జిల్లా నర్సాపూర్ మండలం తిమ్మాపూర్ గ్రామంలో కేంద్రం కేటాయించిన జాతీయ ఉపాధి హామీ పథకం వేసవి కాలంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మంచిది. కావున ప్రజలకు ఎలాంటి కూలీలు లేనప్పుడు కూలీ ఇవ్వడం జరుగుతుంది. అందుకు ప్రభుత్వం అడవిలో చెక్కు డ్యాములు చేయడం మరియు దాని వలన నీరు నెల్లికుటం కావడం జరుగుతుంది. దాని వలన అడవిని పెంచడం జరుగుతుంది. కూలీలకు తమ ఇంటి నుండి ఏడు గంటలకు వెళ్తే పన్నెండు గంటలకు ఇంటికి రావడం జరుగుతుంది. ఎందుకనగా అడవిలోకి ఆరు కిలోమీటర్ల దూరం వెళ్లి పనిచేయడం జరుగుతుంది. కావున కూలీలు ప్రభుత్వం ఇచ్చే నిధులు తక్కువ కావడంతో ఇకనైనా నిధులను పెంచాలని ప్రభుత్వాన్ని కూలీలు కోరుచున్నారు. కూలీకి మూడు వందల నుండి నాలుగు వందల రూపాయల వరకు విత్తనం పెంచాలని కేంద్ర ప్రభుత్వానికి వెల్లడిస్తున్నారు.
గ్రామీణ జా జాతీయ ఉపాధి హామీ పథకం పనికి వస్తున్నాం అందరము. అయితే మేము ఫారెస్ట్లో పనిచేయడం జరుగుతుంది, ట్రెంచులు కొట్టడం జరుగుతుంది. అయితే మాకు గవర్నమెంట్ మూడు వందల రూపాయలు మూడు వందల ఏడు రూపాయలు కూలీ కేటాయించడం జరిగింది. అయితే ఈ ఈ డబ్బులు అనేవి సరిపోవడం లేదు, మాకు ఒక నాలుగు వందల వరకు పెంచాలి. తర్వాత మేము అందరం బాగానే పనిచేస్తున్నాము, పనికి తగ్గట్టు వేతనం సరిపోతలేదు కాబట్టి నాలుగు వందలు పెంచాలని కోరుతున్నాము గవర్నమెంట్కు. తర్వాత మాకు ఈ ఉపాధి హామీ పథకం పని అనేది ఈ టైంలో పెట్టడం అనేది చాలా ఉపయోగపడుతుంది అందరికీ. అయితే మేము ప్రొద్దున ఏడు గంటలకు వచ్చి తర్వాత పదకొండు గంటల వరకు ఉండి ఉన్న పదకొండు గంటల వరకు పనిచేసి వెళ్ళడం జరుగుతుంది. ఇక
మూడు కిలోమీటర్లు.
మూడు కిలోమీటర్ల దూరం నడవడం జరుగుతుంది రోజు. ప్రొద్దున మూడు కిలోమీటర్లు, తర్వాత పని తర్వాత మళ్ళీ ఒక మూడు కిలోమీటర్లు, రోజు ఒక ఆరు ఆరు కిలోమీటర్లు జరుగు పనిచేయడం అంటే నడవడం జరుగుతుంది. అయితే ఈ ఈ ఐదు కిలో ఐదు కిలోమీటర్ల దూరం నడవడం వల్ల దీనికి అలవెన్స్ అనేది ఇచ్చేవాళ్ళు.
అక్కయ్యలు అందయ్య అక్కయ్యలు అన్నయ్యలు అందరు వస్తున్నారు.
ఎండాకాలంలో థర్టీ పర్సెంట్, ఏప్రిల్లో థర్టీ పర్సెంట్, మేలో థర్టీ పర్సెంట్ అట్లా మాకు అలవెన్స్ అని ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అది తీసేసిండ్రు, అది కూడా కలపాలని కోరుతున్నాము.
ఇటు పైసలు కాదా?
మరాల అయితే మేము ఇక్కడ ఫారెస్ట్ వచ్చి పనిచేయడం జరుగుతుంది. కాకపోతే ఫారెస్ట్కు ఇందులో మేము ట్రెంచులు కొట్టడం జరుగుతుంది. ట్రెంచులు కొట్టడం వల్ల ఏమవుతుందంటే వర్షం కాలం వర్షం నీళ్ళు వచ్చి ఆ ట్రెంచులు ఆగి భూమిలో గినికిపోవడం వల్ల భూగర్భ జలాలు పెరిగే అవకాశం ఉంది.
దానాడు అందరు పోయింది రారా.
ఇది బాగానే ఉంది. ఈ టైంలో అందరికీ పని కల్పించడం వల్ల ప్రజల కూలీలకు అందరికీ మంచి లాభం జరుగుతుంది. ఆర్థికంగా ఆర్థికంగా చాలా బాగుంది. ఈ కాకపోతే దయచేసి గవర్నమెంట్ మాపై దయ ఉంచి కనీసం నాలుగు వందల కూలీ చేయాలని కోరుతున్నాం. సరే గిట్టి నేను మా నేనే ఇప్పుడు మాట్లాడుతుంటే నాకే.
అన్నాడంగా.